గంభీరావుపేట మండలం నర్మాల వద్ద ఎగువ మానేరు ప్రాజెక్టు వద్ద చిక్కుకున్న వారిని దగ్గరుండి పర్యవేక్షించి క్షేమంగా తరలించారు. ప్రాజెక్టు వద్ద చిక్కుకుపోయిన వారిని క్షేమంగా ఇంటికి తరలించే వరకు విశేష సేవలు అందించిన collector Sandeep Kumar Jha, SP Mahesh B Geete great officers అని కొనియాడి వారికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. నర్మాల వద్ద ఉన్న ఎగువ మానేరు ప్రాజెక్టు అవతలి వైపు పశువులను మేపేందుకు వెళ్లిన రైతులు జంగం స్వామి, పిట్ల స్వామి, పిట్ల మహేష్, పిట్ల నరసింహులు, ధ్యానబోయిన స్వామి, మరో ఇద్దరు బీసె ప్రదీప్, బీసె ఛాయ అక్కడే చిక్కుకుపోగా కలెక్టర్, ఎస్పీ సహాయక చర్యలను ముమ్మరం చేశారు. చిక్కుకున్న వారికి ఆహార సదుపాయం కల్పించారు. ఆర్మీ హెలికాప్టర్ల ద్వారా ప్రాజెక్టు వద్ద చిక్కుకుపోయిన వారిని హకీంపేటలోని సైనిక హెలికాప్టర్లు చేరుకొని క్షేమంగా గమ్యం చేర్చారు. ప్రాజెక్టు వద్ద చిక్కుకుపోయిన వారి పరిస్థితిపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay, మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఎప్పటికప్పుడు ఆరా తీశారు. వారికి సహాయం అందించాలని అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. గురువారం ఉదయమే ప్రభుత్వ whip Vemulawada MLA Adi Srinivas, collector Sandeep Kumar Jha, SP Mahesh B Geete దగ్గరుండి పర్యవేక్షించారు. అనంతరం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay చేరుకుని క్షేమంగా చేరుకున్న వారిని పరామర్శించారు.
అవునా?
నలుగురు ఐదుగురు ఉన్నట్టున్నారే.
ఆపిండి, అది తాగింది.
ఆగే.
ఏదో బస్తున్నది కదనే.
ఏ ఇంతకుముందే.